కేంద్ర ప్రభుత్వం ఎల్పీజీ ఉజ్వల్ పథకం గ్యాస్ సిలిండర్పై 50 రూపాయలు పెంచి సామాన్యునిపై భారం మోపడం దుర్మార్గపు చర్య అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి తెల్లం రామకృష్ణ విమర్శించారు. పోలవరం మండలం ఇంజారం గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని, గ్యాస్ మరియు పెట్రోల్ ధరలను తగ్గించి ఇళ్లకు స్మార్ట్ మీటర్ బిగింపు విధానాన్ని రద్దు చేయాలని కోరారు. గ్యాస్ సిలిండర్లతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం సిపిఎం మండల పార్టీ కార్యదర్శి కారం భాస్కర్ మాట్లాడుతూ ఇంజారం గ్రామంలో జీసీసీ డిపో భవనం పూర్తిగా పాడైపోయిందని, గ్రామంలో శ్మశాన వాటికలకు స్థలాలు కేటాయించాలని, గ్రామంలో ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించాలని కోరారు.
సిపిఎం పార్టీ పోలవరం మండల కమిటీ ఆధ్వర్యంలోని ఈ ఇటుకలకోట ఇంజరం పంచాయతీ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఉజ్వల గ్యాస్ పథకం కింద లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 5 రూపాయలు 50 రూపాయలు గ్యాస్ పెంచుతూ నిర్ణయం చేసింది. దీని ద్వారా గ్యాస్ బండ రేటు పెరుగుతూ ఉంది. ఇది రాష్ట్రాలను బట్టి ఆ రేట్లు నిర్ణయించబడుతూ ఉన్నాయి. కాబట్టి మేము కోరేది ఏంటంటే గ్యాస్ రేట్లు తగ్గించాలి. ప్రభుత్వం ఉచిత గ్యాస్ ఇస్తామని ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ఉంది. కాబట్టి ఇప్పుడు గ్యాస్ రేట్లు పెరిగితే మళ్ళీ సామాన్య ప్రజల మీద భారాలు పడతా ఉన్నాయి. కాబట్టి గ్యాస్ రేట్లు తగ్గించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్రతి ఇళ్లకి స్మార్ట్ మీటర్లు పెడతా ఉంటుంది. ఈ స్మార్ట్ మీటర్లు చాలా ప్రమాదం. రేపు ప్రజల మీద ఈ ఎస్సీ ఎస్టీలు ఎవరికైతే 200 యూనిట్లు ఉచిత కరెంటు పథకం ఉందో ఆ పథకం కూడా ఎగిరిపోద్ది. ఈ అంతిమంగా గ్యాస్ రేట్లు, కరెంటు రేట్లు ప్రజల మీద భారాలు పడతా ఉన్నాయి. కాబట్టి ఈ రేట్లు తగ్గించమని మేము కోరుతా ఉన్నాం. రెండోది, స్థానికంగా ఉన్న సమస్యల మీద సచివాలయం దగ్గర ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఈ గ్రామం ఇంజరం గ్రామంలోని మంచినీరు ట్యాంక్ పాడైపోయింది. దాన్ని పునర్నిర్మాణం చేయమన్నది మేము కోరుతా ఉన్నాం. జీసీసీ భవనం లేదు, ఆ భవనాన్ని కూడా నిర్మాణం చేయమని కోరుతా ఉన్నాం. అలాగే సీసీ రోడ్లు గతంలో కొలతలు వేసుకొని ఇప్పుడు బడ్జెట్ లేదన్న పేరుతో ఆపేస్తా ఉన్నారు. కాబట్టి అన్ని పంచాయతీల్లోని బడ్జెట్లు ఇచ్చి రోడ్లు, సీసీ రోడ్లు వేస్తా ఉన్నారు. మరి ఇంజరం పంచాయతీలో ఎందుకు రోడ్లు వేస్తా లేదు ఏంటన్నది మాకైతే తెలుస్తా లేదు. కాబట్టి అన్ని వీధులకి వీధి రోడ్లు, డ్రైనేజీలు వేయాలి, జీసీసీ భవనం కట్టమని కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ ఎవరైనా చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశాన వాటికి లేదో వాటిని కూడా ఏర్పాటు చేయమన్నది కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ రోజు సచివాలయం దగ్గర ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది.